బాలచంద్రుని ప్రతిజ్ఞ అనేటటువంటి పాఠ్యాంశం చూద్దాం. అర్థమైందా? ఈ బాలచంద్రుని ప్రతిజ్ఞ అనేటటువంటి పాఠ్యాంశాన్ని రచించిన కవి శ్రీనాథ మహాకవి. శ్రీనాథ మహాకవి గురించి మనం కవి పరిచయంలో చూసుకున్నాం. ఆయన పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా పనిచేశాడు. అట్లాగే గౌడ గౌడ డిండిమ భట్టును ఓడించి కన కనకాభిషేకం, కనకాభిషేకం అంటే బంగారంతో అభిషేకం పొందినటువంటి మహాకవి శ్రీనాథ మహాకవి. అంటే మరుత్తరాట్ చరిత్ర, శృంగార నైషధము, తర్వాత శివరాత్రి మాహాత్మ్యము, హరవిలాసము, భీమఖండము, కాశీఖండము, ఇలా ఎన్నో రచనలు రాసినటువంటి గొప్ప మహాకవి ఎవరంటే శ్రీనాథుడు. అలాగే ప్రస్తుత పాఠ్యభాగం పల్నాటి వీర చరిత్ర అనేటటువంటి ద్విపద కావ్యం నుంచి మనకి పాఠ్యాన్ని తీసుకున్నారు. అంటే ఇక్కడ ద్విపద కావ్యం మరి ఏంటిది? ఇది వీరగాథ కావ్యం. తెలుగులో వచ్చినటువంటి మొట్టమొదటి వీరగాథ కావ్యం ఏంటంటే పల్నాటి వీర చరిత్ర. అంటే పల్నాడు ప్రాంతంలో జరిగినటువంటి ఆ యుద్ధం అంతా కూడా ఈ పల్నాటి వీర చరిత్రలో చక్కగా శ్రీనాథ మహాకవి గారు మనకి ఈ కావ్యంలో అందించారు. అయితే అసలు పల్నాడు అంటే ఏంటి? పల్నాడు అంటే ఏంటి అంటే ఆంధ్ర పల్లవులు పరిపాలించారు కాబట్టి అదేమన్నారు, పల్లవనాడు. అది కాస్త పల్నాడుగా మనకి మారిపోయింది. పల్నాడు అంటే కారంపూడి, అట్లాగే దాచేపల్లి, మాచర్ల, గురజాల ఇలాంటి ప్రాంతాన్ని మనం ఏం చెప్తాం, పల్నాడు అని చెప్తాం. ఓకేనా? ఈ పల్నాడులో జరిగినటువంటి మరి రాజ్య పరిపాలన గురించి, పల్నాడులో జరిగినటువంటి యుద్ధం గురించి ఈ పాఠ్యాంశంలో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఇకపోతే బాలచంద్రుడు, బాలచంద్రుడు అంటే ఎవరు? బాలచంద్రుడు ఎవరంటే బ్రహ్మనాయుడు ఐతంబల కుమారుడే బాలచంద్రుడు. ఎవరండి? బ్రహ్మనాయుడు ఐతాంబల కుమారుడు మనకి బాలచంద్రుడు. ఈ బాలచంద్రుడు మరి మహాభారతంలో అంటే మహాభారతంలో కూడా యుద్ధం జరిగింది. పాండవులకు కౌరవులకు మధ్య యుద్ధం జరిగింది. ఆ పాండవులకి కౌరవులకి జరిగిన యుద్ధం మరి అన్నదమ్ములైనటువంటి దాయాదుల పిల్లలకే జరిగింది. ఈ దాయాదుల పిల్లలకి జరిగినటువంటి ఆ విధానంగానే ఇక్కడ ఆ పల్నాడులో కూడా అన్నదమ్ముల బిడ్డలకే ఇక్కడ యుద్ధం జరగడం జరిగింది. కాబట్టి దీన్ని ఏమంటారంటే పల్నాటి యుద్ధము. దీన్నే పల్నాటి భారతంగా కూడా మనం చెప్పవచ్చు.